కానీ మీలాంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఎన్టీఆర్ గారి డూపు కానీ, ఎన్టీఆర్ గారి డూపు, కృష్ణ గారి డూపు, నాగేశ్వరరావు గారి డూపు, చిరంజీవి గారు, బాలకృష్ణ గారి డూపులు, వీళ్ళందరికీ కూడా ఇంతే ఇన్ని డబ్బులు ఖర్చు అవుతుంటాయి మీరు మేకప్ వేసుకోవాలంటే.
అందరూ ఉన్నారండి, చాలా మంది ఉన్నారు. అవునండి. మరి ప్రతి వాళ్ళు వాళ్ళు ఆ డ్రెస్సులు అండి. మెయిన్ ఏంటంటే మూవీలో నటించేటప్పుడు హీరో గారికి ఆ మూవీ ప్రొడ్యూసర్స్ ఆ డ్రెస్సులు వస్తాయి కాబట్టి మరి ఇప్పుడు అదే డ్రెస్ మనం వెయ్యాలంటే ఆ ఖర్చు ఎవరిస్తారు?
అదే తెలిసిన విషయమే కదా సార్ అది.
మనమే పెట్టుకోవాలి. మరి ఇప్పుడు శోభన్ బాబు గారి డ్రెస్సులు ఆయన ప్రతి క్యారెక్టర్ కూడా హుందాగా, దర్జాగా, మంచి రిచ్గా ఉంటాయని. మరి ఆ రిచ్గానే నేను చాలా షూట్లు తీశానండి, చాలా రకాల షూట్లు చేశాను. మరి శ్రీదేవి డ్రామా కంపెనీ వారు పిలిచి మీకు ప్రోగ్రామ్ ఉందనగానే అక్కడ 3 డేస్లో నేను ఒక 6000 పెట్టి షూట్ తొందరగా
డబ్బులు ఇచ్చారా వాళ్ళు? డబ్బులు ఇచ్చారా?
ఇచ్చారండి.
ఓకే. మీరు నిజంగా చెప్పండి, ఒక ఆర్టిస్ట్ గా మీరు కూడా సినిమాలో చేస్తున్నారు, రకరకాల క్యారెక్టర్లు చేస్తున్నారు కదా, ఎట్లుంది సార్ మీకు అవకాశాలు ఏ విధంగా వస్తున్నాయా?
అంటే అవకాశాలు అంటే అండి, నేను ఎన్నో నాటకాలు నాటికలు వేసాను. అయితే వచ్చిన 2 years దాకా నాకు ఏం అవకాశాలు లేవు, చాలా ఇబ్బందులు పడ్డాను. రూమ్ రెంట్ కట్టాను కూడా చాలా బాధపడిపోయానండి.
ఓకే.
తర్వాత తర్వాత అలాగే భరత్ అన్నేలో మహేష్ బాబు గారు నటించినటువంటి భరత్లో నేను ఒక క్యారెక్టర్ ఇచ్చారండి. అక్కడి నుంచి కొద్ది కొద్దిగా ఇండస్ట్రీ నన్ను గుర్తించి జూనియర్ ఎన్టీఆర్ గారి అరవింద్ సమేత మన త్రివిక్రమ శ్రీనివాస్ గారు తీసినటువంటి మూవీలో ఆ మూవీలో ఆ గ్రామ విలేజ్ యొక్క స్టోరీ 5 రూపీస్ ఫ్యాక్షన్ అనేది నేనే చెప్తానండి అది.
అవును.
అయితే నా అదృష్టం ఏంటంటే అలా పెద్ద డైరెక్టర్స్ ద్వారా ఇప్పుడిప్పుడే కొన్ని మూవీల్లో నాకు చిన్న చిన్న అవకాశాలు వస్తున్నాయి.
ఓకే.
అయితే పెద్దగా ఇప్పుడు అవకాశాలు ఏం రాలేదు. అయితే నేను అందంలోన ఏదో మీకు తెలియంది ఏం లేదు, బాగానే ఉంటాను. డైలాగ్స్ అంటారా, ఏ డైలాగ్ అలా ఇచ్చినా సరే స్పాట్లో నేను డైలాగ్ అలా ఇవ్వమనండి, ఎంత డైలాగ్ అని చెప్తాను, ఒక క్షణంలో చెప్పేస్తాను.
స్టేజ్ ఆర్టిస్ట్ మీరు ముందే. అంటే కొంచెం మీరు కంఫర్ట్ గా బతకగలుగుతున్నారా ఈ సినిమాలో చేసే వచ్చే డబ్బుల వల్ల?
ఈ సినిమాలో
డబ్బులతో కంఫర్ట్ గా ఒక కార్లో తిరగడం కానీ అనుకున్న విధంగా బతుకుతున్నారా?
కారులో తిరిగే అంత రెకమెండేషన్ మనకి రావట్లేదండి. ఏదన్నా ఇప్పుడు మూవీస్ వస్తే ఒక తక్కువ ఇస్తున్నారు మాకు. డైరెక్ట్గా నిజంగా పిలిచి క్యారెక్టర్ ఇస్తే ఆ మూవీ బ్యానర్ వాళ్ళు ఇస్తే ఎక్కువే వస్తుంది. కానీ ఈ మధ్యకాలంలో కోఆర్డినేటర్స్ సెక్షన్ వచ్చి ఒకటి వచ్చిందండి. దానివల్ల ఆర్టిస్టులు చాలా బాధపడుతున్నారండి. టాలెంట్ని గుర్తించుకోకుండా వాళ్ళు ఎవరినో తీసుకెళ్ళి పెడుతుంటారు. అక్కడ డైలాగులు చెప్పడం రాదు, ఏమి రాదు. అయితే ఇప్పుడు ఆర్టిస్టులు అందరూ చాలా ఇబ్బంది పడేది ఏంటంటే కోఆర్డినేటర్లు సరైన టయానికి వాళ్ళు అమౌంట్ ఇవ్వరండి. ఆ మూవీ బ్యానర్ వాళ్ళు అమౌంట్ ఇచ్చేస్తారండి.
ఎన్ని రోజులు పడుతుంది వాళ్ళ మధ్యలో పట్టుకొని ఇవ్వడానికి?
ఇవ్వడానికంటే 2 years కూడా అయిపోయిందండి.
ఓకే. కానీ సినిమా రిలీజ్ అయినా డబ్బులు రాలేదు.
ఇప్పుడు రాలేదు. ఇప్పుడు నేను పెద్ద మూవీలో చేశానండి, 2022 చేశాను, 20 days వస్తాయి, కానీ నాకు అమౌంట్ రాలేదు. కానీ మరి ఏం చేస్తామండి, నేను Telangana TV and movie digital artist యూనియన్లో EC member అండి నేను.
కంప్లైంట్ చేయలేదా మరి?
కంప్లైంట్ ఇది పెద్ద బ్యానర్ అండి, అది ప్రస్తుతానికి ప్రాసెస్ నడుస్తుంది. మా ప్రెసిడెంట్ గారు రాజశేఖర్ గారు వారు ఆ కోఆర్డినేటర్ని కూడా పిలిచి అడిగితే అతను ఇంకా మా బ్యానర్ వాళ్ళు ఇవ్వలేదని తను చెప్తున్నాడు. ఆ బ్యానర్ వారు కూడా ఇస్తామని అంటున్నారు. ఈ ప్రాసెస్ నడుస్తుందండి. అంటే నేను అనేది ఏంటంటే 2 years 3 years కూడా అవినా కొందరు ఆర్టిస్టులకి అమౌంట్లు రాక నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారండి.
ఓకే.
అలా చాలా మూవీస్ అండి.
బతకలేక బతుకుతున్నట్టు అనిపిస్తుందా? ఇలాంటి వేషాలు వేసుకొని బతుకుతున్నాను అనే బాధ అనిపిస్తుందా మీకు?
ఇప్పుడు బాధ బాగానండి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నాటకాలు, నాటకాలు, సినిమాలు దీన్నే నమ్ముకుని హైదరాబాద్ వచ్చాం.
దీన్నే నమ్ముకొని లైఫ్ స్పాయిల్ చేసుకుని అనిపిస్తుందా?
బాగానండి. ఇంటి దగ్గర అయితే చాలా కోపడతారు. ఎందుకంటే మీకు అక్కడ అమౌంట్ రానప్పుడు ఎందుకు అక్కడ ఉండి మీరు బాధలు పడతాం, ఇక్కడ ఏదో పని చేసుకోవచ్చు కదా అని. నాలాంటి ఆర్టిస్ట్ని వాళ్ళ ప్రతి కుటుంబం వాళ్ళు కూడా తిట్టకుండా ఉండే కుటుంబం అసలు ఉండదండి.
బయటికి సూటు బూటు, లోపల మాత్రం బాధనండి.
ప్రతి ఒక్కళ్ళు ఆర్టిస్టు కళాకారుడు అనేటప్పటికి పైకి కళగా కనిపిస్తాడండి, లోన చిరిగిపోయిన ఆ బనియన్కి బిజ్జాలున్న బనియన్లు అది ఎవరికి కనపడదు.
ఓకే.
కానీ నటుడు నటించాలి అంటే ముఖంలో మనసులో ఎంత బాధ ఉన్నా పైకి ముఖంలో నవ్వుతూ కనిపించాలండి. ఇప్పుడు ఎన్నో ఆఫీసులకు వెళ్తాం, ఆఫీసుల్లో టాలెంట్ని చూసి నిజంగా క్యారెక్టర్ ఇస్తే చాలా సంతోషం అండి. ఇప్పుడు టాలెంట్ని ఎవరు గుర్తించట్లేదండి.
ఓకే.
ఎన్నో నాటకాలు వేసా, ఎన్నో ప్రవచనాలు చెప్పాను, ఇవాళ ఏ డైలాగ్ ఇచ్చినా నేను చెప్పగలను. అలాంటిది నాకు కూడా కరువైపోయి
మీ పిల్లల్ని ఎంకరేజ్ చేస్తారా యాక్టింగ్ లో ఫ్యూచర్ లో?
లేదండి. పిల్లలు, భార్య అందరూ కూడా ఇలాంటి దీన్ని ప్రోత్సహించరండి. చాలా కోప్పడుతున్నారు. ఎందుకు మనకి ఇలాంటి, మనకి దాని మీద ఆదాయం రానప్పుడు ఎందుకు ఇంట్లో డబ్బులు పట్టుకెళ్ళి మీరు ఇబ్బందులు పడతాం అని తిడుతున్నారు.
ఓకే.
మాకు నెలలో 2-3 వస్తున్నాయండి ఏదన్నా వస్తే. అదైనా
సినిమాల్లో బాగానే వస్తాయి కదా డబ్బులు?
సినిమాల్లో ఏదో 10,000 20,000 వస్తాయంటారు.
ఓ
అది నిజానికి ఆ మేనేజర్లకు తెలుసు, ఆ బ్యానర్ వాళ్ళకి తెలుసు ఎంతెంత ఇస్తున్నారు. ఇప్పుడు కోఆర్డినేటర్లు వచ్చాక మరీ తగ్గించేసి వాళ్ళు ఇవ్వటం కూడా మానేస్తున్నారు. చాలా బాధగా ఉందండి నిజంగా. నేనే కాదు, నాలాంటి ఆర్టిస్టులు నిజం కక్కలేక మింగలేక ఏడవలేక ఎన్నో బాధలు పడుతున్నారు. అయితే ఇప్పుడు మేము ఉన్నామండి, ఇవాళ షూటింగ్ ఉందని మేము ఒక దానికోసం ఎదురు చూస్తాం. వాళ్ళు ఏం ఫోన్ చేసి అంటారు, ఏమంటే క్యాన్సిల్ అయిందంటారు. ఉట్టిదే మాకు ఏదో 5,000 ఇవ్వాల్సి అనుకోండి, 1000కో ఎవరో వస్తున్నారని వాళ్ళని పెడుతుంటారు. ఇలాంటివి చాలా జరుగుతాయండి. అలాగని మనం వేరే పనికి వెళ్ళటానికి కుదరదు, వేరే పని చేయటానికి మాకు కుదరదండి.
కుదరదు.
ఎందుకంటే వేరే పని అంటే ఒక వాచ్మెన్ లేకపోతే ఒకటి ఏదో జాబ్లో జాయిన్ అయ్యామనుకోండి, వాడి సినిమా షూటింగ్ ఉందంటే వదులుతాడా? వదలడు. కానీ అలాంటివి చేయటం కుదరదు. ఇలాగని మనం మూవీలో డైలీ ఉండవు. కానీ అలాంటి ఆర్టిస్టులు చాలా బాధలు పడుతున్నారండి. సీరియళ్ళు ఉన్నాయంటే అంత క్రితం ఒక 2 years back ప్రతి సీరియల్లో డాక్టర్, లాయర్ ఎన్నో చేసేవాడిని. ఇప్పుడు బయట నుంచి ప్రతి ఒక్కడు రెమ్యునరేషన్ ఏమంటే మాకు అమౌంట్ అక్కర్లేదని మేము ఊరికనే చేస్తాం, మాకు వెహికల్ కూడా అక్కర్లేదు, మా కారులో వస్తామని రిటైర్ అయిపోయినటువంటి డాక్టర్లు, లాయర్లు ఇటువంటి వాళ్ళందరూ కూడా ఈ సీరియల్కి వచ్చేస్తున్నారండి.
ఓకే.
వాళ్ళు వచ్చి ఈ కళాకారులు, ఈ ఆర్టిస్టుల యొక్క పొట్టగొట్టినట్టు అయిపోయిందండి.
ఓకే అండి.
వాళ్ళకేమో ఖాళీగా ఉండి రిటైర్ అయిపోయి ఇంటి దగ్గర ఏమో తోచక మేము ఊరికించేస్తామని వచ్చేసిన వాళ్ళు చాలా మంది చేస్తున్నారండి సీరియల్లో, సినిమాల్లో కూడా. ఈ కోఆర్డినేటర్లు వాళ్ళనే పట్టుకొస్తున్నారు. ఎందుకంటే అమౌంట్ ఇవ్వక్కర్లేదు, వెహికల్ పెట్టక్కర్లేదు, వస్తున్నారు, ఏదో చేస్తున్నారు, ఏదో పోతున్నారు అంతే.
రైట్.
అందుకే సినిమాలు కూడా అలాగే ఉన్నాయండి. ఇవాళ చూస్తున్నాం పోస్టులో గోడ మీద, రేపొద్దున్న చూడండి ఆ పోస్టులు ఉంటుందేమో. అందుకనే రాఘవేంద్రరావు గారు, మరి దాసనారాయణరావు గారు, మరి ఇలాంటి గొప్ప గొప్ప మహానుభావులందరూ మంచి వ్యక్తిని టాలెంట్ చూసి, అతని పర్ఫార్మెన్స్ చూసి ఒక క్యారెక్టర్ ఇచ్చేవారు. అందుకే ఈ వందలు ఆడినాయండి. వాళ్ళు NT Ramarao గారి సినిమాలు 100 ఆడిందంటే ఏంటండి, 100 రోజులు ఆడిన సినిమాలు లవకుశులు ఎలాంటి మహామహానుభావులు, మరి వారి పాదాలకు నమస్కరించాలండి.
Okay
అటువంటి డైరెక్టర్లు అటువంటి కథలు అలా నటించేవారు.
ఓకే
మరి ఇప్పుడు ఏముందండి, మా ఎవరో వాళ్ళ డైలాగ్ చెప్పమనండి, ఎవరు చెప్పరు. వెనకాల ప్రాంప్టింగ్తో ఆడు లిప్స్ మూమెంట్ ఇస్తున్నాడు, అదేదో అయిపోతుంది.
okay. ప్రజెంట్ ఎట్లుంది లైఫ్, ఎట్లుందండి మీది?
లైఫ్ చాలా బాధాకరంగా ఉందండి, నిజంగా చెప్పుకోలేకపోతున్నాం అండి.
ఓకే.
కనీసం రూమ్ రెంట్లు ఇక్కడ హైదరాబాద్లో అందరూ అక్కడ ఉభయ గోదావరిలో పొలాల మీద బతికితే హైదరాబాద్ అంతాను ఇళ్ల మీద, బిల్డింగ్ల మీద బతుకుతున్నారు. ఎందుకంటే అక్కడి నుంచి ఏదో పనికి వచ్చి ఇక్కడ బతుకుతున్నారు. రూమ్ రెంట్లో 10,000 తక్కువ అసలు ఎక్కడ ఉండదండి. 10,000 మినిమం. మామూలుగా ఏదో ఒక రూము, ఒక ఫ్యామిలీ ఇక్కడ ఎవరు లేరండి.
మీ ఫ్యామిలీ ఎక్కడ ఉందండి?
ఫ్యామిలీ ఉండాలంటే కనీసం 15,000 రూమ్ లేనిదే మనం బతకలేము. ఇప్పుడు 10,000 రూమ్లో ఉంటున్నాం అంటే ఒక రూము, బెడ్రూము, చిన్న బాత్రూమ్ ఏదో పెట్టుకుని అలా చిన్నగా ఉన్నా. నిజంగా చాలా కష్టాలు పడుతున్నాం అండి. నేనే కాదు, నేను టచ్ చేస్తున్న కలిసినటువంటి ఆర్టిస్టులు అందరూ కూడా బాధపడుతున్నారు. అయితే ఇండస్ట్రీ ఇలాగ అయిపోయింది, మరి ఏం చేసేది ఏం లేదు. కోఆర్డినేటర్ సెక్షన్ వచ్చాక మరి కథ ఇదైపోయింది.
సో మీకు మంచి సినిమాల్లో మంచి రోల్స్ రావాలి, ఇప్పటి వరకు ఉన్న బాధలన్నీ పోవాలి, మంచి రోల్స్ రావాలి, ఒక బ్రేక్ రావాలి.
అయితే
జూనియర్ శోభన్ బాబుగా ఆల్రెడీ మీరు ఒక రికార్డు సెట్ చేసినారు, మంచి ఆర్టిస్ట్ గా కూడా మంచి బ్రేక్ రావాలి.
జూనియర్ శోభన్ బాబు అంటే శోభన్ బాబు గారు గెటప్ వేస్తే దీనివల్ల ప్రయోజనం ఏం కాదండి. అంటే ఆయనలో ఉన్నానని నలుగురిలో కొద్దిగా గుర్తింపు కోసం కానివ్వండి, సినిమాల్లోనూ సీరియల్లో శోభన్ బాబు గారుగా పెట్టుకోరు.
ఓకే. సినిమాల్లో మీకు
శోభన్ బాబు గారు అంటే ఆయన ఎందుకులే అనే టైప్కి వచ్చింది.
రైట్.
అయితే నేను కృష్ణుడి వికర్ణుడు ఎన్నో పద్యాలు ఎన్నో చేశాను. మీకు భగవద్గీత ఘంటసాల గారిది అలా వచ్చేస్తుంది, ఎంఎస్ రామారావు గారి సుందరకాండ కూడా అలా వస్తుంది. ఒకసారి భగవద్గీత అమర గాయకులు ఘంటసాల వెంకటేశ్వరరావు గారు పాడింది ఒకసారి అనండి. పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణి భగవతి అష్టాదశాధ్యాయిని అంబా.
త్వామనుసంధదామి భగవద్గీతే భవద్వేషిణి భగవద్గీతే భవద్వేషిణి. ఆఖరి శ్లోకం. ప్రభో కృష్ణ, పశ్యామి దేవాం తవ దేవదేహే సర్వాం తదా భూత విశేష సంఘాన్ బ్రహ్మాణమీశం కమలాసనస్థం ఋషీం చ సర్వాం నురగాం చ దివ్యాన్ అనేక బాహుద వక్త్ర నేత్రం పశ్యామి త్వాం సర్వతోనంతరూపం నాంతం న మధ్యం న పునస్తవాదిం పశ్యామి విశ్వేశ్వర విశ్వరూపా. దంసాకరాళాని చ తే ముఖాని దృష్టైవ కాలానల సన్నిభాని దిశో న జానే నలభేశ శర్మ ప్రసీద దేవేశ జగన్నివాస. ఆ, ఆ. అలాగే ఎంఎస్ రామారావు గారు చెప్పినటువంటి సుందరకాండ. యమ కుబేర వరుణ దేవేంద్రాదుల సర్వ సంపదల మించినది విశ్వకర్మ తొలుత బ్రహ్మకీచ్చినది బ్రహ్మవరమున కుబేరుడందినది రావణుడు కుబేరుని రణమందు ఓడించి లంకకు కొని తెచ్చినది పుష్పకమను మహావిమానమది మారుతిగాంచెను అచ్చరువంది నేలను తాకగా నిలచియుండునది రావణ భవన మధ్యంబుననున్నది వాయుపదమున ప్రతిష్ఠితమైనది మనమున దలచిన ప్రీతి పోగలది దివి నుండి భువికి దిగిన స్వర్గమది సూర్యచంద్రులను ధికరించునది పుష్పకమను మహావిమానమది మారుతిగాంచెను అచ్చరువంది. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతా రామ కథ నే పలికెద సీతా రామ కథ.
చాలా చక్కగా చెప్పినారు, ఎవరి వాయిస్ వాళ్ళలాగా చెప్పినారు. మీరు ఖచ్చితంగా మీకు మంచి అవకాశాలు రావాలి, ఒక మంచి బ్రేక్ రావాలి ఆర్టిస్ట్ కానీ మా హిట్ టీవీ నుంచి ప్రత్యేకంగా కోరుకుంటూ ధన్యవాదాలు సార్.
Thank you అండి. దయచేసి మరి మూవీస్లో మేనేజర్లు కానీ మరి డైరెక్షన్ డిపార్ట్మెంట్ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలతో మరి ఇంకొక రిక్వెస్ట్ అండి. నేను ఎన్నో నాటకాలు నాటికలు వేసానండి. నేను ఎన్నో టాలెంట్ పర్సన్ అని నేను చెప్పడం కాదండి. దయచేసి నాకు తగ్గ క్యారెక్టర్ ఏది ఇచ్చినా నేను ప్రూవ్ చేసుకుంటాను. మరి అరవింద్ సమేత ఇప్పుడు వచ్చినటువంటి సంక్రాంతికి వస్తున్నాంలో కూడా మరి నేను ఉన్నాను, మరి గేమ్ చేంజర్లో కూడా ఉన్నానండి. చాలా మూవీస్లో నటిస్తున్నాను, చాలా సీరియల్లో నటిస్తున్నాను. దయచేసి మీరు అవకాశాలు మరి ఆర్టిస్ట్కి, టాలెంట్ ఉన్న ఆర్టిస్ట్కి ఇచ్చి మీ యొక్క మీకు కూడా మంచి, మాకు కూడా మంచిదండి. దయచేసి ఈ విన్నపాన్ని మీరు అర్థం చేసుకుంటారని మరొకసారి మీ అందరికీ రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను. Thank you very much.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.